Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో క్రిస్పీగా బంగాళదుంప సిక్స్టీ ఫైవ్, అదేనండి ఆలు సిక్స్టీ ఫైవ్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. తక్కువ నూనెతో టేస్టీగా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా మూడు కేజీల వరకు బంగాళదుంపను పీల్ చేసి ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలండి. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. కుక్ చేసిన దాంట్లోకి ఇట్లా నాలుగు చెంచాలు అయితే వేసుకున్నానండి. చిన్న స్పూన్తో కాబట్టి నాలుగు స్పూన్లు అయితే వేసుకున్నాను ధనియాల పౌడరు. ఒక మూడు స్పూన్ల వరకు గరం మసాలా అయితే వేసుకున్నాను. నాలుగైదు చెంచాల వరకు అయితే కారం తీసుకున్నామండి. మేమైతే ఆశీర్వాద్ కారం పచ్చి కారం అయితే వేస్తున్నాం. మీరు ఇంట్లో వాడే కూర కారం అయినా వేసుకోవచ్చు. కూర కారం అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎక్స్ట్రా అయితే వేసుకోండి. నాలుగు చెంచాల వరకు అయితే కార్న్ఫ్లోర్ని అయితే వేసుకోండి. అలాగే కాస్త ఫుడ్ కలర్ కూడా వేసుకోండి, ఆప్షనల్ అండి, మీకు కావాలంటే మాత్రమే వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపునైతే తీసుకోండి. పసుపు వేసిన తర్వాత సరిపడినంత ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి అయితే వేసుకోండి. వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. బియ్యం పిండి వేసుకున్న తర్వాత వీటిని చక్కగా ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ నిమ్మకాయను కూడా కట్ చేసుకొని దాని రసం కూడా వేసుకోవాలండి. ఇప్పటి వరకు మనం వేసిన మిశ్రమాలన్నీ ఈ బంగాళదుంప చిప్స్కి పట్టేట్టుగా మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, మసాలా పౌడర్స్, అలాగే కార్న్ఫ్లోరు, బియ్యం పిండి వేసాం కదండి, అవన్నీ బంగాళదుంప ముక్కలకి పట్టేట్టు బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. వీటిని మరీ గట్టిగా అయితే మిక్స్ చేయకండి, పై పైన అయితే మిక్స్ చేసుకోవాలండి. గట్టిగా మిక్స్ చేస్తే మనం ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ కుక్ చేసాం కాబట్టి ముక్కలు అయితే మెత్తగా అయిపోతాయి. ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి కావాల్సినంత వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వీడియో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి అయితే కలుపుకోవాలండి. ఈలోపు ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఇట్లా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బంగాళదుంపలను అయితే వేసి ఇలా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఆయిల్ మరీ డీప్ ఫ్రైకి ఎక్కువ అయితే వేసుకోకూడదు, ఎందుకంటే ఆయిల్ వేస్ట్ అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ అయిపోయాక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది ఎక్కువగా వేస్ట్ అయితే అవ్వదండి. మిగిలిన బంగాళదుంపలు కూడా అయితే వేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇలా చేస్తే కనుక మనకి రెస్టారెంట్ స్టైల్లో కానీ మనకి క్యాటరింగ్ స్టైల్ కానీ సేమ్ ఎగ్జాక్ట్గా సేమ్ ఇదే టేస్ట్ వస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇది రాలేదు అంటే కనుక కామెంట్ చేయండి. వీటిలోకే ఒక ఆరెనిమిది పచ్చిమిరకాయలు మధ్యలో చీలికల్లా కోసుకొని అలాగే కాస్త కరివేపాకును కూడా వేసి వీటిని కూడా వేయించుకొని ఈ సిక్స్టీ ఫైవ్లోకి అయితే వేసి కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాటరింగ్ స్టైల్ బంగాళదుంప సిక్స్టీ ఫైవ్ రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Please, thank you for watching.